హాయ్ చరణ్, ఏం చేస్తానావు చరణ్?
హాయ్. క్యారెట్ కట్ చేస్తాను.
అవునా, ఒకసారి హాయ్ చెప్పబ్బా మా ఫ్రెండ్స్కి.
హాయ్.
ఏంటికి క్యారెట్ కట్ చేస్తా అన్నావు?
ఈరోజు స్పెషల్.
ఏం చేస్తున్నావు స్పెషల్?
అది లాస్ట్ మీకే అర్థమవుతుంది.
అదేంటి చెప్పవా?
నో.
అంటే మాకు డిన్నర్ ప్రిపరేషనా?
ఎస్.
అవునా,
సర్ప్రైజ్.
ఎందుకంటే ఇప్పుడు నైట్ కాబట్టి డిన్నరే చేసేయాలి, లంచ్ కాదు.
ఓకే.
సర్ప్రైజ్ అన్నా?
ఎస్.
ఓ, కనిపెట్టచ్చు అంటావా? మాట్లాడు.
కనిపెట్టచ్చా అని అడుగుతుంది జాక్ శనిపల్లా.
ఓ సారీ, క్యారెట్ కటింగ్లో మర్చిపోయాను.
ఓకే.
అవునా, ఎంత సిన్సియర్గా క్యారెట్ కట్ చేస్తా అన్నాడో చరణ్. ఏం చేస్తున్నావు అంటే చెప్పట్లేదు.
సర్ప్రైజ్ లాస్ట్లో అర్థమవుతుంది.
సరే.
ఓకే అమ్మా, మనం లాస్ట్ వరకు వచ్చాం. ఇది లాస్ట్ పీస్ కట్ చేసేద్దాం. Okay, so first step done, carrot cutting. So ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ దీంట్లో బాలల్లో నీళ్ళు పోసుకోవాలి.
పోసుకో చూద్దాం.
ఓకే, నీళ్ళు ఆడున్నాయి. ఎన్ని ఉన్నాయా?
బాటిల్ పట్టి పెట్టిన చూడు.
చూసినాలే, రెడీగా ఉంటాయి. సో పోసేసుకున్నాం. ఎనాఫ్.
పోయి ఇంకా డిన్నర్ కొంచెమన్నా సరిపోవద్దా మాకు?
ఇంకా పోయాలా? ఓ, మీకు కూడా కావాలా? నా పక్కన
అంటే నువ్వే అంటివి కదా బుజ్జించేపు మాకు డిన్నర్కి చేసి పెడతా అని.
అంటే మీ ఇద్దరికేలే. ఓ సారీ, ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించాను. దొరికింది. ఇప్పుడు ఇది పైకని ఇలా అని ఆన్ చేసేసుకున్నాం. ఇలా ఇలా. ఓ పెద్దగా పెట్టాలంట. అమ్మ సౌండ్ నార్మల్గా అట్లా.
దాని మీద మూత పెట్టు మరి.
మూత
వచ్చన్నావు చేయడం, ఏం చేస్తున్నావో చెప్పట్లేదు.
ఇప్పుడు ఎత్తాలా? మూత పడింది, మళ్ళీ పెట్టాలి.
నెక్స్ట్ ఏం చేయాలా?
ఇదేంది పట్టట్లే?
పడుతుందిలే పెట్టు, సరిపోతుందిలే పెట్టు. మరి సర్ప్రైజ్ అని ఇప్పుడే చెప్పేశావా?
అంటే మనం వేసుకోవాల్సింది మ్యాగీ కాబట్టి తప్పదు.
సరే చేస్తా ఉండు. యాక్ష అన్న వంట చేస్తా అంటే నువ్వేం చేస్తావు?
కూర్చొని చూస్తున్నా.
ఓకే గాయస్, వచ్చేసినాం మీ చెఫ్. ఇప్పుడు ఏం చేయాలి? బాయిల్ అయినాయా? ఓ బబుల్స్ వచ్చినాయి. ఇది పక్కన పెట్టేసుకొని ఫస్ట్ కట్ చేసుకున్న క్యారెట్స్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా పెట్టుకొని వేసేసుకోవాలి. అమ్మో ఇదేంది? Go go inside inside. ఏం చేయాలి? మన అమ్మని అడుగుతాం. ఓ
అమ్మని అడుగుతావా? మూత పెట్టాలి, క్యారెట్లు కొంచెం ఉడకాలి కదా.
సారీ,
మరి వచ్చన్నావు నాకు చేసి పెడతానన్నావు, ఇప్పుడు నేర్చుకుంటున్నావా నువ్వు?
లేదు, కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి.
అవునా, కానీ చరణ్ ఫస్ట్ టైం వంట చేస్తా అన్నాడు అబ్బా మా బుజ్జి కొండ.
ఎస్, ఇది ఎలా పెట్టాలి? ఇప్పుడు మనం వెయిట్ చేయాలి మళ్ళా. ఓకే గాయస్, తిన మన అసిస్టెంట్ ప్లే చేయడుంటే అన్నీ చెప్తాను. దీంట్లో ఉన్నాయి మ్యాగీ మసాలా.
ఓకే, మనకు ఎన్ని కావాలి?
ఎంతమందికి చేస్తా అన్నావు?
3 మెంబర్స్. సో 3 చాలే. 2 3. ఇప్పుడు ఒక masala packet.
సరిపోదు 3 నైట్కి డిన్నర్కి.
Oh my god, I think
ముగ్గురం పెద్దవాళ్ళ పిల్లలమే కదా, మీరిద్దరు పెద్ద పిల్లలే, నేనున్నాను కదా.
so 4 చాలు.
Okay.
I mean splitting.
Yes.
Oh my god,
జాగ్రత్త
వావ్, చరణ్కి బాగా వచ్చేసిందమ్మో.
జాగ్రత్త జాగ్రత్త చరణ్.
ఇదేంది ఇచ్చాడు కదా.
ఎట్లా ఒకటి చెయ్యి, ఎట్లా చేసినా స్ప్లిట్టింగే కదా.
Slowly assistant.
Assistant ఊరికే కూర్చొని మాటలు చెప్తా ఉంది.
Oh yes.
Okay, మన స్ప్లిట్టింగ్ అయిపోయి మళ్ళా
స్లోగా వేసేసాయి, ఫాస్ట్గా మరి.
ఒకటొకటి వేసేద్దాం. మనకు ఫస్ట్
చిట్టదిలే, స్లోగా.
Shall I help you? Shall I help you?
no need, no thank.
ఆమె హెల్ప్ చేస్తుందంట.
వామ్మో, మనము స్లో స్లోగా వేసినా కూడా మనం స్లోగా చేయాలి, మనం కిడ్స్ కాబట్టి.
ఒకటి చేస్తా.
ఇప్పుడు మొత్తం వేసేద్దాం. ఇప్పుడు సో ఇవి అయ్యేదాకా క్లోజ్. ఇది తీసుకున్నాం, ఇప్పుడు పక్కన పెట్టుకుందాం.
This my master. You can take this my master.
After 2 minutes I'll be okay.
చెయ్యి మరి.
ఇప్పుడు మనం చూసుకుందాం. అమ్మా అయిందమ్మా?
హై ఫ్లేమ్ మీద పెట్టి కలుపు మరి.
ఓకే, ఇలా కలుపుకుందాం.
జాగ్రత్తగా కలుపు my master.
కొంచెం సిమ్ చేసుకో స్టవ్ని, లేకపోతే మళ్ళీ మీద పడుతుంది కదా పొంగితే.
ఎస్ మా చూసినారా గాయస్, సాలిడ్ నుంచి ఎలా అయిందో.
ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు మసాలా ప్యాకెట్ ఏడుంది అది కాదు.
అద్దడకండి.
ఓ ఆల్రెడీ కట్ చేసారు. ఇప్పుడు మేము 2 ప్యాకెట్స్ వేసుకుంటున్నాం, వేసేసుకుందాం.
రెండు packets, let's do it.
ఇప్పుడు మళ్ళీ కలిపేద్దాం.
చరణ్ చాలా బాగా చేస్తా అన్నావే, బాగా చేస్తాడు బుజ్జిగాడు. Wow, good.
అమ్మయ్య, మిషన్ కంప్లీట్. సో మనం కలిపేసుకున్నాం కదా గాయస్, ఇప్పుడు కలిపేసుకున్నాం ఫుల్గా. ఇప్పుడు మనం సైడ్కి పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మూత క్లోజ్ చేసేద్దాం.
కొంచెం తగ్గించవచ్చు కదా మంట.
Okay, enough. Yes, మూత పెట్టేద్దాం.
మూత పెట్టేసా. సరే ఇప్పుడు చెప్పు, జాక్సన్ అసిస్టెంట్గా పెట్టుకున్నావు, ఏం హెల్ప్ చేస్తుంది జాక్స?
జాక్ష ప్లేట్స్ చెప్పింది అండ్ ఈ రెండు కట్ చేసినట్టుంది.
Yes, నేనే కట్ చేసా.
ఆ రెండు కట్ చేయనీకి అసిస్టెంట్ కావాలా నీకు cooking కి?
అసిస్టెంట్ అని కాదు, జస్ట్ హెల్పర్.
మా చరణ్ ఫస్ట్ టైం చేస్తా అన్నాడు అబ్బా cooking.
With me.
మొత్తము మా కోసం డిన్నర్ ప్రిపేర్ చేస్తా అన్నాడంట.
And he has his name.
Charan ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు నువ్వు?
8.
జాక్ష నువ్వేం చదువుతున్నావు?
4.
అంటే నువ్వు కూడా ఎయిత్కి వచ్చే వరకు వంట స్టార్ట్ చేయవా?
నేను అసిస్టెంట్గా ఉంటా అప్పటి వరకు.
అసిస్టెంట్గా ఉంటావా అన్నకి?
మాడిపోతే నేను మళ్ళీ నీతోనే చేపిస్తా.
ఇంకా అవ్వలేదు, స్టిల్ నీళ్ళు కొంచెం ఉన్నాయి, ఇంకా నీళ్ళు ఉన్నాయి కొంచెం.
ఎంతవరకు వచ్చింది?
సో
బట్ చిన్నపిల్లలు కదా, మీరు చేసేటప్పుడు జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలి.
యా యా
మీద పడితే బొబ్బలు వచ్చేస్తాయి కదా.
వాము ఇదండి.
స్నేక్లు బయటకు.
ఓకే, మళ్ళీ క్లోజ్ చేసేసుకుందాం.
నీళ్ళున్నాయనా?
యా
ఎంతవరకు రావాలి అది? నీళ్ళన్నీ ఇంకిపోవాలా?
అవును అంతే.
నేను మ్యాగీ నీ దగ్గర నేర్చుకుంటున్నాను చరణ్.
Okay, that's
<laughs> Thanks నేర్పిస్తున్నందుకు.
good. Okay guys, మనం చూద్దాం అయిందో లేదో.
అయ్యిందా? వెయిట్ చేస్తున్నా నేను చరణ్ వంటను ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. నువ్వు జాక్ష?
Oh, first time is me just.
So
తెలుగులో మాట్లాడలేబ్బా, మన తెలుగు ఛానల్.
సరే, ఫస్ట్ ట్రైంగ్ నాదే.
ఇంకా నీళ్ళు ఉన్నట్టున్నాయి
ఎగ్జైటింగ్గా ఉంది జాక్ష మాత్రం చరణ్ చేసేవాడిని.
కింద, ఇంకా నీళ్ళు ఉన్నట్టున్నాయి.
ఏది?
మాడిపోయిన మసాలా అయితే మళ్ళీ చేపిస్తా.
కొంచెం ఉన్నాయి,
సో కనిపిస్తున్నాయి కాబట్టి మళ్ళీ మూసేసుకుందాం,
మూసేయకుంటా మనలే, పెద్ద ఫ్లేమ్ పెట్టు.
తింటామంతే. It's a food.
సరే, అయ్యిందా నీ మ్యాగీ లేదా?
ఇంకా నీళ్ళు ఉన్నట్టున్నాయి, బబుల్స్ వస్తున్నాయి చూడు. బబుల్స్ వస్తున్నాయంటే నీళ్ళు ఉన్నట్టు.
సిమ్లో పెట్టు, అది అడుగంటుతుంది, అది నీళ్ళు అయిపోయినాయి కదా.
అయింది అయిందిలే, భయపడకండి, అయిందిలే.
అయ్యిందా?
Yeah
ఇంకా ఆఫ్ చేయొచ్చా?
ఓ
so yeah
of చేసేస్తున్నాడు చరణ్.
ఈ ముడియాక
రెడీ, మేము తినడానికి రెడీ. ఆమె చూడండి ఎక్కడెక్కేసిందో. దిగు, కింద పడతావు.
3 2 1లో
నీళ్ళున్నాయి.
సరే, సర్వ్ చేసుకుందామా మరి?
yes
తినేయడానికి రెడీనా?
Hello
yes,
పదండి మరి వెళ్దాం.
hello hello madam.
let's go.
బాగుందా
సూపర్
చరణ్? ఫీలింగ్ ఏంటి? సూపర్ అని చెప్తే జాక్ష.
master chef Charan Reddy.
Charan నీ ఫీలింగ్ ఏంటి చరణ్, జాక్ష మెచ్చుకుంటుంటే ఎలా ఉంది చరణ్?
Thank you. Yummy. నువ్వు చేసిన దానికన్నా అన్ననే బాగుంది. జ్యూసీ జ్యూసీగా నోట పెట్టుకుంటే కరిగిపోతుంది తెలుసా?
అంటే ఫస్ట్ టైం చేసిన మీ అన్నదే నచ్చిందనమాట నీకు.
అవును.
సరేలే, అయితే ఇక్కడ నుంచి మీ అన్నతో వంట చేయించుకో, ఓకే? నన్ను వెరైటీస్ ఏం అడగొద్దే. ఇంక నువ్వే కదా చెప్పావు మీ అన్న చాలా బాగుంది అని చెప్పి.
Only Maggi,
only మ్యాగీనా? ఓకే సరే.
master of Maggi.
మరి ఇప్పుడు ఏం చెప్పాలి మన ఛానల్, ఏం చేయాలి వాళ్ళు చెప్పండి మరి. ఫస్ట్ టైం ఎవరన్నా ఛానల్ చూస్తూ ఉంటే.
ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe our channel.